ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. 2024 జనవరి 22వ తేదీన అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగింది అని అందరికీ తెలిసిందే. ఆ సమయంలో హిందువులందరికీ అయోధ్య నుండి రాముల వారి అక్షింతలు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చాయి. అయితే శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ పూర్తయిన తరువాత ఆ అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి అందరూ జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. అంతటి శక్తివంతమైన అక్షింతలను పర్వదినాల్లో ఉపయోగించాలని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మన తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది పండుగ రోజున శ్రీరాముల వారి అక్షింతలతో పూజ చేస్తే రాముల వారి అనుగ్రహం వల్ల ఈ కొత్త సంవత్సరం నుంచి మీకున్న శని దోషాలు, డబ్బు కష్టాలు అన్నీ తొలగిపోయి జాతకంలో అదృష్టం కలిసొచ్చి ఈ సంవత్సరం అంతా ఎటువంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు అని పండితులు చెబుతున్నారు. 2025 మార్చి 30వ తేదీన మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ వచ్చింది. కాబట్టి ఈ పర్వదినాన అయోధ్య అక్షింతలతో ఎలా పూజ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం ఉగాది పండుగ ఆదివారం రోజున వచ్చింది. మార్చి 30వ తేదీన ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఈ రోజున ఇంట్లోని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తరువాత మీకు కావాల్సినన్ని అయోధ్య అక్షింతలను భద్రంగా బయటకు తీయండి. రాముల వారి అక్షింతలకు అంతులేని శక్తి ఉంటుంది. అటువంటి పవిత్రమైన అక్షింతలను కూడా మనం శుద్ధి చేయాలి. అయోధ్య అక్షింతలను ఎలా శుద్ధి చేయాలంటే, ఒక గాజు గిన్నెలో కొన్ని ఆవు పాలు పోసి ఆ పాలల్లో కొంచెం పసుపు వేసి కలపాలి. తరువాత ఒక తమలపాకు తీసుకొని ఆ ఆకుని పసుపు కలిపిన ఆవు పాలలో ముంచి అయోధ్య అక్షింతల మీద చిలకరించండి. ఇలా చేయడం వల్ల అయోధ్య అక్షింతలు శుద్ధి అయ్యి మరింత శక్తి వస్తుంది. తరువాత మీ పూజ గదిని, దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి దేవుడి పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత రాముల వారి చిత్రపటాన్ని చామంతి పూలతో అలంకరించుకోవాలి. మీ దగ్గర ముత్యాల దండలు కానీ బంగారపు నగలు కానీ ఉంటే వాటితో రాముల వారి పటాన్ని అందంగా అలంకరించుకోండి. ఇలా రాముల వారి చిత్రపటాన్ని అలంకరించుకున్న తరువాత ఒక 11 తమలపాకులు తీసుకుని ఒక్కో ఆకుపైన గంధంతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి ఆ తమలపాకులను పూజ గదిలో ఉంచండి. అలాగే అయోధ్య అక్షింతలను కూడా రాముల వారి ఫోటో ముందు ఉంచి పూజను ప్రారంభించండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గది ముందు బియ్యం పిండితో అష్టదళ ముగ్గు వేయాలి. చాలా మంది దీపారాధన చేసేటప్పుడు పూజ గది ముందు ముగ్గు వెయ్యరు. కానీ అలా వెయ్యకుండా ఉండడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజ గది ముందు ముగ్గు వేసి అప్పుడు పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు 100% ఫలితం ఉంటుంది.
ఏ స్త్రీ అయితే పూజ గది ముందు ముగ్గు వేసి పూజ చేస్తుందో ఆ స్త్రీ 7 జన్మల వరకు సుమంగళిగా మరణిస్తుంది అని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. ఇంట్లో మైలు ఉన్నప్పుడు పొరపాటున కూడా అయోధ్య అక్షింతలను తాకకూడదు. అలా చేస్తే పవిత్రమైన అక్షింతలు అపవిత్రం అవుతాయి. నూతన సంవత్సరం ఉగాది పండుగ రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. సహజంగా మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తుంటాము. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది అని పండితులు చెబుతున్నారు. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో చేసే దీపారాధన చాలా శ్రేయస్కరమని చెప్తున్నారు. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు ఉగాది రోజున ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. లేదా ఆవు నెయ్యిని నువ్వుల నూనెలో కలిపి దీపారాధన చేసినా కూడా సకల సంపదలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. ముఖ్యంగా దీపపు ప్రమిద నేలపైన ఉంచకూడదు. అలా ఉంచితే దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి దీపపు కుంది కింద తమలపాకు కానీ చిన్న ప్లేట్ కానీ పెట్టి దీపం వెలిగించండి. వట్టి నేలపై కూర్చొని పూజ చెయ్యకూడదు. నేలపైన ఒక చాప కానీ వస్త్రం కానీ వేసుకుని దానిపైన కూర్చొని పూజ చెయ్యాలి. ఈ రోజున చేసే పూజలో దేవుడికి నైవేద్యంగా ఉగాది పచ్చడిని సమర్పించండి. పూజ చేసిన తరువాత దేవుడికి హారతి ఇచ్చి మీ కోరికను కోరుకొని దేవుడికి గంట కొడితే మీరు కోరుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ పూర్తయిన తరువాత చివరిగా పూజించిన అక్షింతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకుని 5 ప్రదక్షిణలు చెయ్యండి. దేవుడికి పెట్టిన ఉగాది పచ్చడిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఉగాది రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా రాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు స్త్రీలు కొన్ని నియమాలను పాటించాలి. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాతే వత్తులు వెయ్యాలి. ఒక దీపం నుండి మరొక దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లో వెలిగించకూడదు. ఇలా చేయడం వల్ల పేదరికాన్ని, అనారోగ్యాన్ని ఆహ్వానిస్తుంది. అలాగే నేరుగా అగ్గిపుల్లతో వత్తులను వెలిగించకూడదు. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ చెయ్యవలసిన ముఖ్యమైన పని ఏమిటంటే, ఉగాది రోజు తెలుగు వారికి నూతన సంవత్సరానికి ప్రారంభ రోజు. కాబట్టి ఈ రోజున మీ పూజ గదిలో ఖచ్చితంగా పంచాంగం పెట్టుకోవాలి. ఈ రోజున విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయం, లలితా స్తోత్రం వంటివి జపిస్తే చాలా మంచిది. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలు తలపైన వేసుకుని వెళ్తే రాముల వారి ఆశీస్సులతో మీరు వెళ్ళిన పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతుంది.
తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసి తులసి మొక్కకు కూడా పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లే అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే 33 కోట్ల మంది దేవతలు తులసి మొక్కలో నివసిస్తారు అని హిందువుల నమ్మకం. మీ ఇంట్లో మీ కూతురి పెళ్లి జరిగేటప్పుడు రామ మందిరం నుంచి వచ్చిన అయోధ్య అక్షింతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయడం వల్ల పుట్టింట్లో అత్తారింట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటాయి. కొత్త పెళ్లి కూతురు అత్తారింట్లో మొదటిసారి వంటగదిలో పాలు పొంగించేటప్పుడు 2 అయోధ్య అక్షింతలను ఆ పాలలో వేసి పాలు పొంగించండి. ఇలా చేస్తే అత్తారింట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉగాది రోజున అక్షింతలతో ఇలా చేస్తే రాముడి అనుగ్రహంతో పాటు హనుమంతుని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపైన వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహమైన వారు తలపైన వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.